రాహుల్ గాంధీ హిందూ వ్యతిరేక తత్వాన్ని అన్ని రాష్ట్రాలలో పెంచి పోషిస్తున్నాడు. ఎందుకంటే ఒక విధంగా బీజేపీ హిందూ సానుకూలంగా ప్రవర్తిస్తుంటే దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాహుల్ గాంధీ మాత్రం హిందూ వ్యతిరేక తత్వాన్ని పెంచి పోషిస్తున్నాడు జనాలలో. దీనికి ముఖ్య కారణము రాహుల్ గాంధీ మాట్లాడే లోక్సభలోనే కానీ బయట సభలలోనే కానీ ఎక్కడైనా ఆయన మాట్లాడే విధానాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. నిన్నటి రోజున అహ్మదాబాద్ మహానగరంలో ఆయన సభలో ప్రసంగిస్తున్న సభ సాక్షిగా అయోధ్యలో మోడీ పోటీ చేస్తే మోడీ ఓడిపోయేవాడని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదే విషయం కాదు, చాలా విషయాలు వారణాసిలో కూడా చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మోడీ గెలిచిండు కానీ లేకపోతే మోడీ గెలవకపోవు అని కూడా ఆ సభల ప్రస్తావన తీసుకొచ్చిండు. అంతటితోనే కాకుండా అయోధ్య రామ మందిరానికి లేదా రామ మందిరానికి సంబంధించిన ఎయిర్పోర్టుకు, రోడ్లకు తదితర అవసరాల సౌకర్యార్థాల కోసం రైతులు భూములు ఇస్తే ఆ రైతులకు సరైన కంపల్సేషన్ ఇప్పటి వరకు కూడా అందలేదని చెప్పి అందకుండా మోడీని అడ్డుకుండు, అందుకే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని అయోధ్యలో ఓడగొట్టిరు అని ఇంకొక దుష్ప్రచారం మాట ఎత్తుకున్నాడు. ఈ విధంగా రకరకాలుగా హిందువులలోనే గొడవలు పెట్టి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో కాంక్షతోని ఆయన చేస్తున్న ప్రయత్నం. అంతేకాకుండా లోక్సభలో గుజరాత్లో ఎట్టి పరిస్థితుల బీజేపీ పార్టీని ఓడగొడతా, నరేంద్ర మోడీకి ఎదురుదెబ్బంటే ఏంటో చూపిస్తా అని కూడా ఆయన శపథం చేయడం జరిగింది. అంతేకాకుండా నిత్యము తన చేతిలో పట్టుకొని తిరుగుతాడు భగవద్గీతను, రాజ్యాంగాన్ని అండ్ బైబిల్ని, ఇట్లా ఉంటాయి ఒక్కొక్క సందర్భంలో. అయితే రీసెంట్గా ఎక్కువ సమయము ఆయన రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశమంతా తిరిగిండు, కానీ ఆ రాజ్యాంగంలో ఉన్న కనీస నియమాలు, దానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించలేదని రాహుల్ గాంధీని చూస్తే, ఆయన మాటల్ని పరిశీలిస్తే, గమనిస్తే మనకు అర్థమవుతుంది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అనేది నేను ఎప్పుడు చెప్పే మాటే, భారతదేశానికి అభివృద్ధికి అడ్డుకట్ట. కాంగ్రెస్ పార్టీ ప్రజలను బాగుపడితే తమ మాట వినరు అని ఒక పంతాలో పనిచేసే పార్టీ. అది ఒక సెక్యులర్ పార్టీ అనే ముసుగులో అన్య మతాలను ప్రోత్సహించే పార్టీ. చెప్పుకునే మాటకు చేసే పనికి సంబంధం లేనటువంటి అతిపెద్ద భారతదేశ ద్రోహం చేసే పార్టీ. భారతదేశ ప్రజలు బాగుపడితే తట్టుకోలేని తత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులలో.
అది అనాదిగా వస్తుంది, వస్తూనే ఉంటుంది. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్ పార్టీ అనేది భారతదేశంలో రావాల్సిన అవసరం ఉంది. భారతీయులు అభివృద్ధి చెందాలి. అన్ని రాష్ట్రాలు భౌగోళికంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి జరగాలంటే మూస పద్ధతిని పాటించే కాంగ్రెస్ పార్టీని మూలన పెట్టాలని ప్రజలకు సూచనలు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఒకే తాటి మీదకి వచ్చి ఏ రోజునైతే కాంగ్రెస్ పార్టీని మూలన పెడతారో ఖచ్చితంగా ఆ రోజే వాళ్ళ అభివృద్ధికి అనేక అడుగులు, వేల అడుగులు పడతాయి.